American standards of medicine, European standards of medicine, మన ప్రోటోకాల్స్ ఎలా ఉన్నాయో తెలుసుకొని ముందుకు వెళితే మీరు మంచి డాక్టర్లుగా సక్సెస్ అవుతారని Indian Medical Association Ongole branch president Jhansi ఉద్బోధించారు. ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాల 2018 MBBS విద్యార్థుల స్నాతకోత్సవం వేడుకలు కాలేజీ ఆవరణలో ఘనంగా జరిగాయి. ప్రస్తుతం పేషెంట్స్ వస్తే వారిని గైడ్ చేయాల్సిన పరిస్థితిలో డాక్టర్లు ఉన్నారని ఝాన్సీ అన్నారు. పేషెంట్ చేతిలో గూగుల్ ఉందని, దాంతో వారంతా అప్డేటెడ్గా ఉంటున్న విషయాన్ని ఝాన్సీ గుర్తు చేశారు. MBBS గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన మీరంతా రూరల్, గవర్నమెంట్, ప్రైవేట్ ప్రాక్టీస్లో ఉన్న వైద్య రంగానికి సంబంధించి కొత్తగా వచ్చే ప్రతి విషయం పట్ల అవగాహన కలిగి ఉండాలన్నారు. MBBS పూర్తి చేసి డాక్టర్లుగా మీరు ప్రపంచంలోకి అడుగు పెడుతున్నారని, మంచి డాక్టర్లుగా పేరు తెచ్చుకోవాలని ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపల్ ఏడుకొండలరావు ఆకాంక్షించారు. అదే సమయంలో ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాలకు కూడా మంచి పేరు తేవాలని కోరారు. కార్యక్రమంలో జీజీహెచ్ సూపరింటెండెంట్ భగవాన్ నాయక్, ప్రభుత్వ వైద్య కళాశాల అనాటమీ విభాగాధిపతి సుధాకర్ బాబు MBBS పూర్తి చేసి బయటికి వస్తున్న విద్యార్థులను అభినందించారు.
లో మన గోల్స్ ఫిక్స్ చేసుకునేటప్పుడే మన యాటిట్యూడ్ అనేది కూడా ఫిక్స్ అయిపోవాలనేది నేను అనుకుంటున్నాను. యాజ్ ఏ డాక్టర్ మీరందరూ కూడా చిన్న మీకంతా కూడా డిజిటల్ టెక్నాలజీ. మీరందరూ, నేను ఏదైనా చెప్పానంటే మా అబ్బాయి వెంటనే చెప్తాడు, మమ్మీ ఇది ఇలాగా. సారి మెడికోగా మీరు చాలా ఆనందంగా ఈ క్యాంపస్లో మీ లైఫ్ని స్పెండ్ చేసి ఉంటారు. ఆ గోల్డెన్ మూమెంట్స్ అన్ని వదిలేసి ఒక డాక్టర్గా మీరు ప్రపంచంలోకి అడుగు పెడుతున్నారు. గోల్డెన్ మూమెంట్స్ ఇవి ఉండొచ్చు, ఫ్యూచర్లో కూడా ఇంకా చాలా మూమెంట్స్ మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇందాక చెప్పినట్టు మనకి ఒక డాక్టర్కి మిగతా వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు ఫ్యామిలీ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ అంటూ సెపరేట్గా ఏది ఉండదు. అలాంటివి ఏవి ఎక్స్పెక్ట్ చేయొద్దు. Family life and professional.
మీరు ఈ రోజు నుంచి ఇండియన్ మెడికల్ గ్రాడ్యుయేట్ అంటే తర్ఫీదు పొందినటువంటి, శిక్షణ పొందినటువంటి మెడికల్ అంటే మన భారతదేశంలో ప్రాక్టీస్ చేసుకోగలిగే doctor. So that is Indian medical graduate అనమాట. సో దానికి ఒక 5 లక్షణాలు ఉంటాయి. ఏంటంటే 2 సీలు, 2 ఎల్లు, ఒక పి. ఒక సి ఏంటంటే గుడ్ క్లినీషియన్, అంటే మంచి డాక్టర్గా.
రెండవది గుడ్ కమ్యూనికేటర్, అంటే మంచి వక్త, ఎదుటి వాళ్ళతో మాట్లాడుతూ కన్విన్సింగ్గా మాట్లాడుతూ నీ హృదయంలోని నీ మనసులోని మాట ఎదుటోళ్ళు అర్థం చేసుకుంటూ నీ భాష. ఒక సి ఏంటంటే అంటే కమ్యూనికేటర్ అండ్ క్లినీషియన్. ఇక ఎల్ అంటే ఏంటంటే గుడ్ లీడర్. సో ఒక డాక్టర్గా బయటికి వెళ్తున్నారు, ఒక లీడర్గా ఉండాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి. అలాగే ఒక ప్రొవోకేటివ్ అంటే మంచి అడ్వైజబుల్, ఒక మంచి గుడ్, ఇందాక చెప్పాం కదా మనం.
బులెటిన్ విరామం.